Hi to all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ అయినటువంటి బెండకాయ ఫ్రైని ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం లేత బెండకాయలను తీసుకొని ఇలాగా చక్రాల్లా కట్ చేయించి పక్కన పెట్టించాను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని బాణలు పెట్టుకొని ఇందులోకి ఒక table spoon two table spoons అలా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని కొన్ని పల్లీలు తీసుకుని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైకి పల్లీలు యాడ్ చేసుకుంటే కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఈ పల్లీలు నేను పోపులతో పాటు కూడా కలిపి మనం వేయించవచ్చు, కానీ నేను ఎప్పుడు సపరేట్గానే వేయిస్తాను. ఎందుకంటే పోపులు కొంచెం మాడిపోయి పల్లీలు కొంచెం పచ్చిగా ఉంటాయేమో అని చెప్పేసి నేను ఇప్పుడు ఇదే స్టైల్లో చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ పల్లీలు వేగిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకొని అదే బాణల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. వేసుకుని ఇందులోకి పోపులు మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు తీసుకుని ఇందులో మనము ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బెండకాయ ముక్కల్ని మనం ఇందులోకి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత లేతగా ఉన్నాయి. దట్టు మా హస్బెండ్ అన్ని బెండకాయ ముక్కలు ఒకే సైజులో ఈవెన్గా కట్ చేశారు కదా, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే ఫ్రై అనేది. సో ఈ బెండకాయల్ని ఇందులో వేసేసుకుని మనం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మనం వుడెన్ స్టిక్ అని పెట్టాను కదా, స్టిక్ అది ఎట్లా అంటే మనం కలిపేటప్పుడు కొంచెం చూసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే కర్రీ అనేది ముద్దగా అయిపోతుంది, బెండకాయ ముక్కలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. సో అలాగా తినడానికి కూడా జిగురు జిగురుగా ముద్దగా అయిపోతుంది కర్రీ, చూడడానికి కూడా బాగోదు కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని నిలువుగా చీల్చుకుని ఆనియన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లోకి ఇప్పుడు మనము బెండకాయలు అనేది ఫ్రై అవనిద్దాము. ఈ లిడ్కి నేను హ్యాండిల్ పెట్టాను కదా, పెట్టి వుడెన్ స్టిక్ అని కాకుండా ఈ లిడ్తోనే ఇప్పుడు నేను ఇలా ఫ్రై అవనిద్దాం అనమాట. బెండకాయలని ఇలా కలుపుతాను అనమాట. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, ఇట్లా నేను బెండకాయలు అనేది ఫ్రై అవనిస్తున్నాను.
ఫోన్ చూస్తున్నా ఏం కాదు.
యూఎస్లో ఉన్న వాళ్ళు పిల్లలైతే ఏంటి పెద్దలైతే ఏంటి కొంతమందికి టైం అనేది అస్సలు ఉండదండి కుకింగ్కి.
అలా ఉంచు, అలా ఉంచు, అలాగ ఉంచు.
సో మ్యాక్సిమము చికెన్ తింటూ ఉంటారు ఎక్కువ మంది, ఎందుకంటే ప్రోటీన్ కూడా that easy and మంచి చికెన్ దొరుకుతుంది ఇక్కడ. చికెన్ కూడా నేను చూశాను కదా, వెజ్ ఆప్షన్స్ అనేవి చాలా తగ్గిపోతాయి.
వదిలే, ఆపే. ఆపే.
సో ఇలా బెండకాయ, బీరకాయ, దొండకాయ ఇట్లా ఈ వెజ్జెస్ కూడా తింటూ ఉంటే పోషకాలు బాడీకి కావాల్సిన అన్నీ వెళ్తూ ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇక్కడ ఎలాగో యూఎస్ వచ్చాను కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట ఈ bendakaya fry అనేది. సో ఇంకా ఫ్రై అవ్వాలి, ముద్దగా అవుతుంది కదా, జిగురు వస్తుందని చెప్పేసి దట్టు ఇలా వేగనిచ్చాను. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయాలి. పల్లీలు వేసిన తర్వాత ఇందులోకి మనకి రుచికి సరిపడే సాల్టు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, హాఫ్ స్పూను కారం కూడా వేసుకోవాలి. ఇందులోకి వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ పల్లీలకి బెండకాయ ముక్కలకి కూడా ఉప్పు కారం పసుపు అనేది పట్టేటట్టుగా ఫ్రై అవనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట లాస్ట్లో. చూసారు కదా, ఇప్పుడు బెండకాయ అనేది ఇరిగిపోకుండా అలాగే ముద్దగా అవ్వకుండా క్రిస్పీగా వచ్చింది చూసారా, అడుగట్లేదు కూడా మనకి బాణీలకు కూడా. ఇలాగ క్రిస్పీ క్రిస్పీగా ఉంటే మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లాస్ట్లో మనము కొత్తిమీర వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై అవనిద్దాము. టేస్టీ టేస్టీ bendakaya fry అయితే రెడీ అయిపోయింది. సో I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ మరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు take care, bye bye, love you all.